వనస్థలిపురంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. చింతలకుంట చెక్పోస్టు సమీపంలో శివాజీ విగ్రహం ఆవిష్కరణను పోలీసులు అడ్డుకున్నారని బీజేవైఎం నేతలు, శివాజీ అభిమానులు నిరసనకు దిగారు. విజయవాడ జాతీయ రహదారిపై బైఠాయించారు. ఇక శివాజీ విగ్రహం ఆవిష్కరణను పోలీసులు అడ్డుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
గత 3 సంవత్సరాల నుంచి ఛత్రపతి శివాజీ బొమ్మ రెడీ చేశాము. అందరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర 10 రూపాయలు 10 రూపాయలు తీసుకొని శివాజీ మహారాజ్ రెడీ చేశాక, రెడీ చేసే ముందు పర్మిషన్ కూడా అడిగాము, మా కార్పొరేటర్ అడిగాము, ఇస్తా పెట్టిస్తా అన్నాడు. తర్వాత రెడీ అయ్యాక ఎమ్మెల్యే, మన లోకల్ ఎమ్మెల్యే అడిగిన ఆయన 9 నెలలు కూడా పెట్టిస్తా పెట్టిస్తా తిప్పాడు. ఎలక్షన్స్ ముందు అంటాడు, ఆయన ఓట్లు కూడా వేశారు మరాఠీ వాళ్ళు, మన మరాఠీకి అందరు వేశారు శివాజీ పెట్టిస్తా అని. తర్వాత ఇప్పుడు అప్పటి నుంచి పెట్టట్లేదు. సో మేము అన్ని చెప్పినాక ఇక్కడ పెట్టాము. పెట్టినాక నైట్ ఎప్పుడంటే ఫ్రైడే శుక్రవారం రోజు పెట్టాము. పెట్టిన రోజు మేము రోజు ఇక్కడే ఉన్నాం. జస్ట్ కొంచెం వినాయకుడు ఇళ్ళ లోపు మరి చెప్పాలి కదా మాకు, చెప్పి ఏమైనా అడగాలన్నా పర్మిషన్. ఈటల గారు వస్తున్నారు, ఓపెనింగ్ కోసం వస్తున్నారు, బండి సంజయ్.